A proper healthy diet and also exercise regularly. So that, that is the main intention for this, and hope you all spread this message far and wide. Thank you.
With great enthusiasm, on behalf of Apollo Hospitals, Kakinada, I officially invite our uh, uh, Superintendent of Police to come forward to flag.
Hello, అందరూ ఒకసారి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ట్రాఫిక్ సిబ్బంది మా స్టూడెంట్స్ డైరెక్షన్ ఇవ్వండి సార్. స్టూడెంట్స్ అందరూ లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళండి. From here to Vivekananda Park via Vijayawada.
Then what you look?
అందరూ కూడా ముఖ్యంగా పిల్లలకి మీ గుండె మీ దగ్గరే ఉంచుకోండి, ఎవరికి ఇచ్చేయకండి. ఓకే, ఆ, ఇలాంటి కార్యక్రమాలు అపోలో హాస్పిటల్ వాళ్ళు మరిన్ని నిర్వహించాలని కోరుకుంటూ అందరికీ thank you.
World heart day సందర్భంగా అందరికీ అవేర్నెస్ రావాలి. చిన్న చిన్న కంప్లైంట్స్ కూడా నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే వచ్చి హార్ట్ చెక్స్ చేయించుకోవడానికి. తర్వాత ప్రివెన్షన్ రావడానికి ముందే ముందే మనం రెగ్యులర్గా మన హెల్త్ని కాపాడుకోవాలి. అంటే మనం తినే డైట్ విషయంలో కానీ, ఎక్సర్సైజ్ కానీ, స్ట్రెస్ లేకుండా చూసుకోవడం కానీ, ఇవన్నీ మనం ప్రాపర్గా ఉంటే చాలా వరకు హార్ట్ డిసీజ్ అన్నింటినీ ప్రివెంట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. Main World Heart Day theme అదే, just to create awareness to everyone. అందరికీ, ప్రతి ఒక్కరికి ఈ అవేర్నెస్ రావాలి. మన గురించి, మన హెల్త్ గురించి మనం ఆ, జాగ్రత్త తీసుకోవడమే కాకుండా మన ఇంట్లో వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు, మన చుట్టుపక్కల వాళ్ళందరి గురించి కూడా వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ వచ్చినా వెంటనే అడ్వైస్ చేయడం కానీ, వెంటనే చెకప్ చేయించుకోమని చెప్పడం కానీ మనం చేయాలి. Thank you.
Heart Day. So the main reason for this walkathon is to involve all the young generation. So ఒకప్పుడు ఏంటంటే హార్ట్ అటాక్ అటాక్ అనేది about sixty years seventy years age గ్రూప్లో వచ్చే ప్రాబ్లం అన్నట్టు ఉన్నది. ఇప్పుడు ఏంటంటే now things are changing rapidly. Thirty years forty ఇయర్స్లో హార్ట్ అటాక్ అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం. ఒకప్పుడు కూడా ఇండియాలో హార్ట్ అటాక్ చూసుకుంటే Fifth పొజిషన్లో, సిక్స్త్ పొజిషన్లో ఉండేది నెంబర్ ఆఫ్ డెత్స్ చూసుకుంటే. బట్ ఇప్పుడు చూసుకుంటే టాప్ పొజిషన్లో ఉంది. అంటే ఎవ్రీ డెత్స్లో చూసుకుంటే almost thirty to forty percent of the deaths heart attacks వల్లే అవుతున్నాయి. So that important it is that we address this problem of heart attacks. So main thing ఏంటంటే యంగ్ ఏజ్లో వస్తుంది. There might be many reasons, there are many reasons for heart attack, but one thing we should always remember, చాలా మంది కోవిడ్ అంటారు and some other reasons, vaccines అంటారు, but the most important thing we need to believe and.
September World Heart Day సందర్భంగా అపోలో హాస్పిటల్స్ వాళ్ళు ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఒక వాకథాన్ నిర్వహించడం జరుగుతుంది. I'm very happy to be part of this walkathon. ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఈ ఇయర్ థీమ్ చెప్పారు ఇందాక డాక్టర్ గారు, don't miss a beat అని. దానిలో మెసేజ్ ఏంటంటే ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అవసరమైతే వెంటనే డాక్టర్ చూపించుకోవాలి. అట్లనే బేసిక్ ప్రివెంటివ్ థింగ్స్, కొంచెం వాకింగ్ కానీ, యాక్టివ్ లైఫ్ స్టైల్ కానీ, కొంచెం ఫుడ్లో కేర్ తీసుకోవడం కానీ, ఇవన్నీ అందరూ ఎవరికి వాళ్ళు కేర్ తీసుకోవటం కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా తెలియపరిచి గుడ్ ప్రాక్టీసెస్ అన్నీ చేసేలాగా చూడాలి. అట్లనే ఏ చిన్న అనుమానం ఉన్నా కానీ రెగ్యులర్గా చెకప్ చేయించుకోవాలి. పర్టికులర్లీ ఫార్టీ ప్లస్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఏదన్నా చిన్న డౌట్ వచ్చినా కూడా they should get themselves tested, వచ్చి మెడికల్ అడ్వైస్ తీసుకోవాలి. తీసుకొని ముందు నుంచే స్టెప్స్ తీసుకుంటే ఏ రకమైన మేజర్ హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. సో ఈ వరల్డ్ హార్ట్ డే ద్వారా అందరికీ ఈ మెసేజ్ క్లియర్గా వెళ్ళాలని, అందరూ కేర్ తీసుకొని more happy and healthy life lead చేయాలని కోరుతున్నాను. Thank you. ఉన్నప్పుడు మా ఉస్తాద్ ఒక ఆయన చెప్తూ ఉండేవాళ్ళు, హెల్త్ బాగా మెయింటైన్ చేయాలంటే అందరూ I P S probationers you follow these three things అని రిపీటెడ్గా చెప్తూ ఉండేవాళ్ళు. పేర్ గరం, పేట్ నరం, సర్ ఠండా. సో బాగా కాళ్ళకి పని చెప్పాలి, స్టమక్ ఎప్పుడు కొంత సోబర్గా పీస్ఫుల్గా ఉండాలి, అట్లనే మైండ్లో ఎక్కువ లోడ్ తీసుకోకూడదు, ఎప్పుడు ప్లెజెంట్ థాట్స్తో ఉండాలి. ఇవన్నీ ఉంటే ఖచ్చితంగా హెల్తీగా ఉంటామని. I follow this and I urge everybody follow these things. Thank you.
This program inaugurating this and bringing S P గారు లాంటి వాళ్ళు వస్తే మనకి ఇంకా పబ్లిక్ లో మోర్ అవేర్నెస్ వస్తుందండి. ఈరోజు వరల్డ్ హార్ట్ డే. దీనివల్ల ఏంటి, conducting walkathon in Apollo Hospital Apollo Hospitals. Every year మనకు ఒక థీమ్ ఉంటుందండి వరల్డ్ హార్ట్ డే రోజు. ఈ year "Don't miss a beat" అంటే you should not miss your own heart beat. This has lot of meaning అండి. ఏంటంటే you should always take care of even the smallest of small things. Even చిన్న ఇబ్బంది వచ్చినా సరే should not hesitate to visit the doctor. That is the first thing. Next, ఫ్రీక్వెంట్గా you have to get your checks. ఏమన్నా ప్రాబ్లం వచ్చినా పర్వాలేదు, ఈవెన్ చెస్ట్ పెయిన్ వచ్చినా, గ్యాస్ నొప్పి అనుకుని మీకు మీరే అట్రిబ్యూట్ చేసుకుని, ఈ గూగుల్ ఇలాంటి వచ్చిన తర్వాత సెల్ఫ్ కేర్ చాలా ఎక్కువైపోయింది. సో ఇలాంటి సిమ్టమ్స్ రిపీటెడ్గా వస్తే you should not neglect, because ఎందుకంటే because of this urbanization, our lifestyle modifications, with all this the people number of people getting heart attacks, young పీపుల్లో heart attacks చాలా పెరిగిపోయాయి. సో ఇవన్నీ మనం మనసులో మనసులో పెట్టుకుని should take more care. And not only that, మనమే కాకుండా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మనం మర్చి- మనకి ఎలాగైతే గాసిప్స్ అంటే పక్క వాళ్ళ మీద ఎలా ఇంట్రెస్ట్, వాళ్ళకి ఏమన్నా బాగోపోయినా సరే take it like a responsibility. And వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు అయితే ఉన్నా సరే you have to find out. మన మన చిల్డ్రన్ కానీ మన ఎల్డర్లీ కానీ ఏమైనా సింటమ్స్ You should not hesitate to visit the doctor, and by by doing all this you can lead a healthy life. Thank you. Thank you.